ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము ధర్మశాస్త్రమైన విశుద్ధ మనుస్మృతిలోని మొదటి అధ్యాయమును చూస్తున్నాం. ఇందులోని మూలమంత్రాలు, వాటికి సంబంధించిన సరైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో భాగంగా 12 శ్లోకముల వరకు అయ్యింది. ఇప్పటివరకు సృష్టి క్రమంలో ఒక్కొక్కటి ఎలా ఏర్పడుతున్నాయో చెబుతున్నాడు మను మహర్షి. అందులో భాగంగానే పంచభూతాలు, అందులో ఉండే తన్మాత్రలు అంటే వాటి నిజ గుణాలు అనేటివి ఏ ఏ భూతములో ఎన్నెన్ని ఉంటాయి అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు తర్వాత శ్లోకమైన 13వ శ్లోకం చూద్దాం. సర్వేషాంతు సనామాని కర్మాణి చ పృథక్ పృథక్ వేదశబ్దేభ్య ఏవాదౌ పృథక్ సంస్థాశ్చ నిర్మమే పృథక్ సంస్థాశ్చ నిర్మమే. ఈ శ్లోకములో వేద శబ్దము ద్వారా నామకరణము అనేది తెలుస్తుంది. శ్లోకములోని పదముల విచ్ఛేదము చూద్దాం. సహ సర్వేషాంతు నామాని చ పృథక్ పృథక్ కర్మాణి పృథక్ సంస్థాః ఆదౌ వేదశబ్దేభ్య ఏవ నిర్మమే. ఈ శ్లోకానికి అర్థం చూద్దాం. ఆ పరమాత్మ సర్వ పదార్థముల యొక్క నామాలను, అంటే ఆవు జాతికి గౌ అని, గుర్రము జాతికి అశ్వము అని మొదలైన పేర్లు, మరియు భిన్న భిన్న కర్మలు అంటే బ్రాహ్మణులకు వేదాధ్యయనము, యజనము, క్షత్రియులకు రక్షణ, వైశ్యులకు కృషి అంటే వ్యవసాయము, గోరక్షణ, వ్యాపారాదులు, లేక మనుషులకు అన్య ప్రాణులకు హింస, అహింస మొదలగు కర్మలు. వేరువేరు విభాగములు ప్రాణులలో మనుష్యులు, పశువులు, పక్షి ఆది వ్యవస్థలు, 4 వర్ణముల వ్యవస్థ సృష్టి ప్రారంభములో వేద శబ్దముల ద్వారానే పరమేశ్వరుడు నిర్మించాడు. అంటే వేద మంత్రముల ద్వారానే ఈ జ్ఞానాన్ని ఈశ్వరుడు ఇచ్చాడు. తర్వాతి శ్లోకం 14వ శ్లోకం చూద్దాం. కర్మాత్మనాంచ దేవానాం సోసృజత్ ప్రాణినాం ప్రభుః స్వాత్యానాం చ గణం సూక్ష్మం యజ్ఞం చైవ సనాతనం. యజ్ఞం చైవ సనాతనం. చేదము. సహ ప్రభుః కర్మాత్మనాం దేవానాం ప్రాణినాం చ సాధ్యానాం గణం సనాతనం సూక్ష్మం యజ్ఞం ఏవ అసృజత్. దీని అర్థం ఏంటంటే, ఆ పరమాత్మ కర్మయే స్వభావము గల సూర్యుడు, అగ్ని, వాయువు మొదలగు దేవతల యొక్క, మనుష్య, పశు, పక్షి మొదలగు సామాన్య ప్రాణుల యొక్క మరియు సాధక శ్రేణికి చెందిన విద్వాంసుల యొక్క సముదాయమును సృష్టి ఉత్పత్తి కాలము నుంచి ప్రళయము వరకు నిరంతర ప్రవాహమానమైన సూక్ష్మ సంసారము అంటే మహత్ అహంకారము, పంచతన్మాత్రలు మొదలగు సూక్ష్మ రూపమయము మరియు సూక్ష్మ శక్తియుత సంసారమును అనగా జగత్తును సృష్టించెను. ఈ శ్లోకంలో సాధ్య అనే శబ్దానికి సాధక వర్గానికి చెందిన విశిష్టమైన విద్వాంసులు అని అర్థం చేసుకోవాలి, అంటే ఋషులు అని తెలుసుకోవాలి. అంతేకాకుండా యజ్ఞము అనే శబ్దానికి అగ్నిహోత్రం అనే సీమితమైన అంటే పరిమితమైన అర్థం కాకుండా జగత్తు అనే వ్యాపకమైన అర్థాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. మనుధర్మశాస్త్రంలో అక్కడక్కడ కనిపించే దేవ, ఋషి, పితర అనే శబ్దాలు విభిన్నమైన మనుషులు అని కాదు, కానీ మనుషుల్లోనే భిన్నమైన స్తరాలు, ఆ స్తర విశేషాలే అని చెప్పి అర్థం చేసుకోవాలి. యోగ్యతను బట్టి, స్థాయిని బట్టి ఇవన్నీ కూడా మనుషులకు ఉన్న పేర్లు అని అర్థం చేసుకోవాలి. మను మహర్షి దృష్టిలో వేదం అనేది సర్వజన ఉపకారి అని అనుకోవాలి. అతని దృష్టి లోపట వేదంకి సంబంధించిన కొన్ని అభిప్రాయాలు చూద్దాం. వేదం అనేది కేవలము యజ్ఞం కోసమే ఉందన్న భావన మహర్షికి లేదు. విశ్వమందు ఉన్న సమస్త జ్ఞాన విజ్ఞానములు, కర్మ వ్యవహారాలు అన్నింటి కొరకు వేదములు ఉత్పన్నమయ్యాయని మహర్షి యొక్క అభిప్రాయం. అదేవిధంగా 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు, 3 కాలాలు, వీటికి సంబంధించిన జ్ఞానం అనేది కేవలం వేదం వల్లనే కలుగుతుంది. శబ్ద, స్పర్శ మొదలగు ఏవైతే తన్మాత్రలు ఉన్నాయో, సూక్ష్మశక్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వైజ్ఞానిక సిద్ధి కూడా వేదముల ద్వారానే లభిస్తుంది. సమస్త విశ్వమందున్న సకల వ్యవహారాలకు సంబంధించిన ఉత్తమోత్తమమైన సాధక గ్రంథము కూడా వేదమే. పితృదేవ మనుష్యులకి వేదం అనేది చక్షువు అంటే కన్ను లాంటిది. అంటే ధర్మాధర్మాలను, జ్ఞాన విజ్ఞానాలను ఇది బోధిస్తుంది. ఇక రాజనీతి జ్ఞానాన్ని ఇచ్చేది కూడా వేదమే. వేదమే సర్వధర్మములకు స్రోతస్సు మరియు ఆధారము. ఇదే అన్నింటికీ పుట్టుక స్థానము. అందుకే వేదకులో ధర్మమూలం అంటారు. ఇదే మూలము మరియు ఇదే ఆధారము కూడా. వేదముల ద్వారానే ప్రపంచమందున్న సర్వ పదార్థాలకు నామకరణం అనేది జరిగింది. అదేవిధంగా విభాగము, కర్మల నిర్ధారణ అనేది జరిగింది. అలాగే వేదం అనేది సర్వ సత్య విద్యల గ్రంథం. ఈ శ్లోకంలో యజ్ఞం అనే పదానికి సనాతన అనేది విశేషణంగా ఉపయోగించబడింది. అంటే దీని అర్థము కల్పము ఆది నుంచి ఉన్న జగత్తు కనుక ఇది సనాతనము అని చెప్పబడింది. కాబట్టి ఇక్కడ యజ్ఞము అంటే అగ్నిహోత్రం అనే అర్థం తీసుకోకుండా జగత్తు అనే అర్థం తీసుకున్నట్లయితే సరిగ్గా ఉంటుంది. ఓం స్వస్తి.